అందరికీ నమస్కారం. The education ఛానల్కి స్వాగతం. మనం వివిధ రకాల కోర్సులకు సంబంధించినటువంటి సమాచారాన్ని మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు అందించే ప్రయత్నం చేస్తున్నాం. ఖచ్చితంగా ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. జేఈ మెయిన్స్కి సంబంధించినటువంటి అప్డేట్స్ ఈరోజు మనం తెలుసుకుందాం. జేఈఈ మెయిన్స్ జనవరి సెషన్కి అంతా సిద్ధమవుతుంది. జనవరి 22 నుంచే మొదటి సెషన్ ఎగ్జామ్ ప్రారంభం కాబోతుంది. జనవరి నెలాఖరు వరకు జరుగుతుంది. దానికి ఇప్పటికే స్టూడెంట్స్ అంతా ప్రిపేర్ అవుతున్నారు. జనవరి సెషన్లోనే తమ సీట్ని కన్ఫర్మ్ చేసుకోవాలి, దానికి తగ్గట్టుగా మంచి పర్సంటేజ్ సాధించాలి అన్న ఉద్దేశంతో విద్యార్థులు చాలామంది కసరత్తులు చేస్తున్నారు. ఇక ఈ ఎగ్జామ్స్ రాయడానికి దరఖాస్తు చేసుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఎగ్జామ్ సెంటర్కి సంబంధించినటువంటి సిటీ ఇన్ఫర్మేషన్ని ఎన్టీఏ అందించబోతుంది. జనవరి 4, 5 తారీఖుల్లోగా ఈ సమాచారాన్ని అధికారికంగా ఎన్టీఏ వెబ్సైట్లో వెల్లడించబోతున్నారు. ఎందుకంటే కనీసం పరీక్షకు ఒక 15 రోజులు ముందుగా ఎవరికి ఏ సిటీలో ఎగ్జామ్ సెంటర్ ఉండబోతుంది అన్న విషయాన్ని అధికారికంగా ఎన్టీఏ కన్ఫర్మ్ చేస్తుంది. ఇది ఎగ్జామ్ సెంటర్ ఎక్కడ, మార్నింగ్ సెషనా ఈవినింగ్ సెషనా ఎప్పుడు అన్నదాన్ని అందులో నిర్దిష్టంగా చెప్పరు. కేవలం ఏ సిటీలో మీకు ఎగ్జామ్ సెంటర్ ఉంటుందన్న ఇన్ఫర్మేషన్ మాత్రమే వెల్లడిస్తారు. ఇక హాల్ టికెట్ వచ్చినప్పుడు మీకు ఆ సిటీలో ఎగ్జామ్ సెంటర్ ఎక్కడొచ్చింది, అది మార్నింగా ఈవినింగా అన్నది మీకు ఫుల్ క్లారిటీ వస్తుంది. కానీ ప్రస్తుతానికి మాత్రం జనవరి 4, 5 తారీఖుల నాటికి ఎగ్జామ్ సెంటర్కి సంబంధించినటువంటి సిటీ ఇన్ఫర్మేషను మీకు రాబోతుంది. ఎందుకు అనంటే ఏ సిటీలో ఎగ్జామ్ సెంటర్ వస్తే అక్కడికి స్టూడెంట్స్ వెళ్లాల్సి ఉంటుంది, దానికి తగ్గట్టుగా ట్రాన్స్పోర్ట్ అరేంజ్మెంట్స్ ఇతర వ్యవహారాలన్నీ చూసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ముందుగానే సిటీ ఇన్ఫర్మేషన్ ఎన్టీఏ ఏటా అందిస్తూ ఉంటుంది. సో దానికి తగ్గట్టుగా స్టూడెంట్స్ ప్రిపేర్ కావాల్సి ఉంటుంది. ఇక వీడియోలో విషయానికి వస్తే ఈరోజు వీడియోలో ఈసారి జేఈఈ మెయిన్స్ 2025కి సేఫ్ స్కోర్ ఎంత, ఎంత పర్సంటైల్ వస్తే మనం సేఫ్ జోన్లో ఉంటాం, ఎన్ని మార్కులకి ఎంత పర్సంటైల్ వచ్చే ఛాన్స్ ఉంది అన్న దాని మీద ఒక అంచనా మనం వేయబోతున్నాం. అయితే ఇది అంచనా మాత్రమే, ఇలాగే జరగాలనేటువంటిది ఉండదు. ఇదొక మీకు ఉపయోగపడడం కోసం కాసింత సమాచారంగా మాత్రమే దీన్ని భావించాలి. చాలా చాలామంది చాలా ఛానళ్లలో చాలా రకాల అంచనాలు అభిప్రాయాలు వ్యక్తం చేస్తూ ఉంటారు. అట్లనే మనం కూడా దీనికి సంబంధించినటువంటి ఒక అంచనా 2023లో ఏం జరిగింది, 2024లో ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరగబోతుంది అన్న దాన్ని మనం ప్రయారిటీగా తీసుకుని దాన్ని క్రైటీరియాగా మనం ఒక అంచనా వేయబోతున్నాం. సో దీన్ని అంచనాగా మాత్రమే భావించండి, ఇట్లాగే జరగాలని ఉండదు. సో ఎన్ని మార్క్స్ వస్తే ఎంత పర్సంటేజ్ వస్తుంది, ఎంత పర్సంటేజ్ అయితే సేఫ్ స్కోరు, ఇది మనం ఇప్పుడు చూద్దాం. మొదట 2023 నాటి లెక్కలు మనం చూద్దాం. 2023 జనవరి సెషన్లో హైయెస్ట్ 192 మార్కులు వస్తే 99 పర్సెంటేజ్ వచ్చింది.
99 పర్సెంటేజ్కు లోయెస్ట్ చూస్తే 155 మార్కులు, 155 మార్క్స్ వచ్చినప్పటికీ కూడా జనవరిలో 99 పర్సెంటైల్ వచ్చింది. 99 పర్సెంటైల్ మీరు తెచ్చుకోగలిగితే టాప్ ఎన్ఐటీల్లో, అంటే దాదాపు ఐఐటీలతో ఈక్వల్గా భావించేటువంటి టైర్ 1 ఎన్ఐటీల్లో మీకు బెర్త్ కన్ఫర్మ్, మీకు సీట్ కన్ఫర్మ్గా వస్తుంది. అయితే అది సిఎస్సిలోనే వస్తుందా, లేదంటే సిఎస్సి రిలేటెడ్ బ్రాంచెస్లో దక్కుతుందా, లేదంటే కోర్ బ్రాంచెస్లో వస్తుందా, ఎక్కడొచ్చినా కానీ 99% వస్తే మీకు టాప్ ఎన్ఐటీల్లో, టైర్ 1 ఎన్ఐటీల్లో సీటు కన్ఫర్మ్గా వస్తుంది. ఆ తర్వాత 98% చూస్తే, ఇది 2023 జనవరి సెషన్ లెక్క, 133 మార్కులు వస్తే 98% వచ్చిందండి 133 మార్క్స్కే. అదే హయ్యెస్ట్ 166, అంటే 166 నుంచి 133 మధ్యలో వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా 98 పర్సెంటైల్లో ఉన్నారు. అదేవిధంగా 97 పర్సెంటైల్కి హయ్యెస్ట్ 151 ఉంటే లోయెస్ట్ 123 మార్క్స్కి వచ్చింది. ఇది 2023కి సంబంధించినటువంటి లెక్క. 96 పర్సెంటైల్ 109 నుంచి 140 మార్క్స్ మధ్యలో వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా 96 పర్సెంటైల్లో ఉన్నారు. 96 పర్సెంటైల్ వరకు కూడా ఖచ్చితంగా ఎన్ఐటీలో సీట్ వచ్చేదానికోసం ఛాన్స్ ఉంటుంది. అటు టైర్ 2ఆ, టైర్ 3ఆ, లేకుంటే సిఎస్సి రిలేటెడ్ బ్రాంచెసా, లేకుంటే సిఎస్సి కాకుండా ఇతర బ్రాంచెస్ వస్తాయా అన్నది ఆ ఏడాది ఉన్నటువంటి పోటీని బట్టి ఉంటుంది. కానీ 96 పర్సెంటైల్కి ఎన్ఐటీల్లో చేరడానికి, ఏదో ఒక బ్రాంచ్లో ఏదో ఒక ఎన్ఐటీలో చేరదాం అని ఆశించేటువంటి వాళ్ళకి 96 పర్సెంటైల్కి ఖచ్చితంగా సీట్ వచ్చేదానికోసం అవకాశం ఉంటుంది. ఇక కట్ ఆఫ్ చూస్తే, అంటే మెయిన్స్ అడ్వాన్స్డ్కి మనం క్వాలిఫై కావడానికి కట్ ఆఫ్ చూస్తే అప్పట్లో 91 పర్సెంటైల్కే ఛాన్స్ వచ్చింది. 78 మార్క్స్ నుంచి 109 మార్క్స్ మధ్యలో వచ్చినటువంటి వాళ్ళకి 91 పర్సెంటైల్ వచ్చింది. 91 పర్సెంటైల్ వచ్చినటువంటి వాళ్ళు 2023లో జేఈ అడ్వాన్స్డ్కి క్వాలిఫై అయ్యారు. సో కాబట్టి అప్పట్లో 78 మార్క్స్, దాదాపుగా 80 మార్క్స్ అరౌండ్ వచ్చినటువంటి వాళ్ళు కూడా జేఈ అడ్వాన్స్డ్కి క్వాలిఫై అయ్యారు. ఇక 2024 లాస్ట్ ఇయరు జనవరి సెషన్లో ఎలా అనేది మనం చూస్తే 152 మార్క్స్ నుంచి 236 హైయెస్ట్ చూడండి, ఎంత హైయెస్ట్ ఉంది చూడండి, ఎంత వేరియేషన్, దాదాపు 84 మార్క్స్ డిఫరెన్స్ ఉంది. ఒక సెషన్లో 152 మార్క్స్ వచ్చినటువంటి స్టూడెంట్కి కూడా 99 పర్సెంటేజ్ వస్తే, మరో సెషన్లో 236 మార్క్స్ వచ్చినటువంటి వాళ్ళకి మాత్రమే 99 పర్సెంటేజ్ వచ్చింది. సో 99 పర్సెంటేజ్ రావాలంటే 2024 జనవరి సెషన్ లాస్ట్ ఇయర్లో 152 నుంచి 236 మార్క్స్ వరకు వచ్చింది. అదేవిధంగా 98 పర్సెంటేజ్ చూస్తే 131 నుంచి 214 మార్క్స్ వరకు వచ్చింది. 97 పర్సెంటేజ్ 118 నుంచి 196 మార్క్స్ వరకు వచ్చింది.
96 percentile 109 marks నుంచి 184 మార్క్స్ వరకు వచ్చింది. చాలా వేరియేషన్ ఉంది. అంటే పేపర్ బట్టి ఆ సెషన్లో మనం రాయబోయేటువంటి పరీక్ష రాస్తున్నటువంటి సెషన్లో పేపర్ ఎంత టఫ్గా ఉంది, అందులో మళ్ళీ కాంపిటీషన్ ఏ రేంజ్లో ఉంది అన్న దాన్ని బట్టి ఈ పర్సంటైల్ ఆధారపడి ఉంటుంది. సో కాబట్టి 102 మార్క్స్ వచ్చినటువంటి వాళ్ళు కూడా 95 పర్సెంటైల్ వచ్చింది, 109 మార్క్స్ వచ్చినటువంటి వాళ్ళు కూడా 96 వచ్చింది, 184 మార్క్స్ వచ్చినా కానీ 96 పర్సెంటైలే వచ్చింది. ఇది లాస్ట్ ఇయర్. కాబట్టి మనం ఈసారి సుమారుగా 13 లక్షల మంది పైబడి అప్లికేషన్ పెట్టారు కాబట్టి లాస్ట్ ఇయర్ కన్నా 1,50,000 మంది అదనంగా ఈసారి ఎగ్జామ్ రాయబోతున్నారు అని చెప్తున్నారు. అంటే కాంపిటీషను పెరగబోతుంది. అయితే నెంబర్ పెరిగినంత మాత్రాన కాంపిటీషను రేజ్ అవుద్దా అంటే మనం చెప్పలేం. ఎందుకంటే ఎప్పుడు ఎంతమంది మనం జేఈఈ మెయిన్స్ కానీ అడ్వాన్స్ కానీ అపీర్ అవుతున్నప్పుడు కూడా అందులో గట్టిగా మనం సీటు సాధించాలి అని కష్టపడి టైట్గా పనిచేసినటువంటి వాళ్ళు, పోటీ పడినటువంటి వాళ్ళు కొద్దిమంది మాత్రమే ఉంటారు. సుమారుగా 13 లక్షల మంది ఈసారి జేఈఈ మెయిన్స్ రాస్తారు జనవరి సెషన్లో అనుకుంటే అందులో 3 లక్షల మంది స్టూడెంట్స్ వరకు చాలా గట్టి ఎఫర్ట్స్ పెట్టి ప్రయత్నం చేస్తూ ఉంటారు. సో 3 లక్షల మంది మధ్యలోనే ఎక్కువ కాంపిటీషన్ ఉంటుంది. ఆ తర్వాత యావరేజ్గా అప్పుడప్పుడు మనం ట్రై చేద్దాం, ఒక ఎఫర్ట్ పెడదాం అనేటువంటి వాళ్ళు 5-6 లక్షల మంది ఉంటే, ఆ తర్వాత మరి కొంతమంది ఇంట్లో పేరెంట్స్ ప్రోద్బలం కానీ ఇన్స్టిట్యూషన్స్లో ప్రోద్బలం కానీ ఇతర కారణాలతో జస్ట్ అప్లికేషన్ పెట్టి ఊరుకుంటారు. కానీ కాంపిటీషన్ మాత్రం 3 లక్షల మంది మధ్యలోనే ఉంటుంది. వాళ్ళతోనే పోటీ, వాళ్ళు ఏ రేంజ్లో ప్రిపేర్ అవుతున్నారు, వాళ్ళు ఏ రేంజ్లో పోటీ పడగలరు అన్న దాన్ని బట్టే పర్సంటైల్ ఆధారపడి ఉంటుంది. దాంతోపాటుగా పేపర్ ఎంత టఫ్గా ఉంది, లేదంటే మోడరేట్గా ఉంది, లేదంటే ఈజీగా ఉంది, పేపర్ మీద కూడా డిపెండ్ అయ్యి పర్సంటైల్ ఆధారపడి ఉంటుంది. అందుకనే ఈజీ పేపర్లో 236 మార్క్స్ వచ్చినటువంటి వాళ్ళకి 99 పర్సెంటైల్ వస్తే, టఫెస్ట్ పేపర్లో 152 మార్క్స్కే అదే పర్సంటైల్ వచ్చింది. జేఈ మెయిన్సే రాశారు, కానీ 152 మార్క్స్ వచ్చినటువంటి వాళ్ళకి ఒకటే పర్సంటైల్, 236 మార్క్స్ వచ్చినటువంటి వాళ్ళకి కూడా ఒకటే పర్సంటైల్. ఈ పర్సంటైల్ ఆధారంగానే సీట్లు ఇస్తారు. జేఈ మెయిన్స్లో పర్సంటైల్ని బట్టే సీట్లు ఇస్తారు. మీకు ఇచ్చేటువంటి మార్క్స్, మీకు వచ్చేటువంటి మార్క్స్ దాన్ని బట్టి కూడా మీకు సీట్లు ఉండవు. గుర్తుపెట్టుకోండి, పర్సంటైల్ ఆధారంగానే సీట్లు ఇస్తారు. ఈ పర్సంటైల్ ఎలా లెక్కిస్తారు, పర్సంటైల్ ఎట్లా ఇస్తారు అన్నది మనం ఒక వీడియో చేసాం. కావాలంటే మన ఛానల్లో వీడియో ఉంటుంది, ఖచ్చితంగా చూడండి. జేఈ మెయిన్స్లో పర్సంటైల్ ఎట్లా లెక్కిస్తారు, జేఈ అడ్వాన్స్లో పర్సంటైల్ లెక్క ఏంటి అన్నది మీకు బాగా అర్థమవుతుంది. సో ఈ పర్సంటైల్ ఆధారంగానే మీకు ర్యాంకులు ఇస్తారు, పర్సంటైల్ బేస్ చేసుకునే మీకు సీట్లు వస్తాయి. కాబట్టి పర్సంటైల్ చాలా కీలకం. మీకు ఆ సెషన్లో భారీగా పేపర్ మేము బాగా రాసామని మీరు అనుకున్నప్పటికి కూడా ఆ పేపర్ సులువుగా ఉంటే మాత్రం అందరూ అదే రేంజ్లో రాస్తారు కాబట్టి మీకు ఎక్కువ మార్కులు వచ్చినా తక్కువ పర్సంటేజ్ వచ్చేటువంటి ప్రమాదం ఉంటుంది. అదే మీరు పేపర్ బాగా రాయలేకపోయినప్పుడు కూడా ఆ సెషన్లో రాసినటువంటి వాళ్ళు గట్టి పోటీ ఇచ్చేవాళ్ళు లేకపోతే మీకు మంచి పర్సంటేజ్ వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది. సో ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ అంశాలన్నీ కూడా ప్రభావితం చేస్తాయి పర్సంటైల్ మీద. కాబట్టి అవన్నీ కలిస్తేనే పర్సంటైల్ ఆధారంగానే మీ ఫ్యూచరు ఉండబోతుంది. ఇక 2025లో ఎలా ఉండబోతుంది అన్నది కూడా మనం ఒక అంచనాగా మనం వద్దాం. అయితే ఈసారి పేపర్లో కొన్ని మార్పులు చేశారు. ఈసారి పరీక్షకి ఎక్కువ మంది అపియర్ అవుతున్నారు. రెండోది ఆప్షన్స్ పేపర్ ఈసారి పేపర్లో 10 క్వశ్చన్లు ఇచ్చి 5 క్వశ్చన్లు మాత్రమే మీరు రాయండి అంటే 5 ఆప్షన్స్గా ఉన్నటువంటి వాటిని ఆప్షన్స్ని తొలగించేశారు. ఆప్షన్స్ ఎప్పుడైతే లేవో స్టూడెంట్స్ కొంత గట్టిగానే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. సో మార్క్స్ ఎక్కువ సంపాదించడానికి కొంచెం గట్టి ఎఫర్ట్ పెట్టాల్సి ఉంటుంది. దాంతో పోటీ కొంత తగ్గేదానికోసం కూడా అవకాశం ఉంటుంది. దానన్నింటినీ లెక్కల్లో తీసుకుని ఇతర ఈ ఏడాది ఉన్నటువంటి పరిస్థితులన్నింటినీ మనం గమనంలో ఉంచుకుని ఎన్టీఏ కూడా లాస్ట్ ఇయర్ నీట్ ఎగ్జామ్ అప్పుడు వచ్చినటువంటి అనేక ఆరోపణలు, అభ్యంతరాల కారణంగా ఈసారి చాలా టైట్గా, చాలా టఫ్గా పేపర్ ఇచ్చేదానికోసం అవకాశం ఉంటుంది. వాటన్నిటిని పరిగణలో తీసుకుంటే ఈసారి మన అంచనా 99% మీకు రావాలంటే ఖచ్చితంగా 168 నుంచి 210 మార్క్స్ మధ్యలో రావాల్సి ఉంటుంది. 210 అబవ్ మీరు తెచ్చుకోగలిగితే 99%ని సులువుగా దాటేస్తారు. లోయెస్ట్ అంటే ఈజీగా ఉన్నటువంటి పేపర్లో. అదే టఫెస్ట్ పేపర్లో 170 వరకు, అరౌండ్ 170 మీరు తెచ్చుకోగలిగితే ఖచ్చితంగా మీరు 99% దాటేదానికోసం ఛాన్స్ ఉంటుంది. మన అంచనా 168 నుంచి 210 వరకు ఖచ్చితంగా ఈసారి 99%లో ఉండేదానికోసం అవకాశం ఉంటుంది. రెండోది 98% రావాలంటే 143 నుంచి 181 మార్క్స్ రావాలి. సో 180 140 మధ్యలో వచ్చినటువంటి మార్క్స్ వచ్చినటువంటి స్టూడెంట్స్ 98%లో ఉండేదానికోసం ఛాన్స్ ఉంటుంది. అది అక్కడ ఆ రోజు వచ్చినటువంటి పేపరు ఏ రీతిలో ఉంది, ఎంత మోడరేట్గా ఉంది, ఎంత టఫెస్ట్గా ఉంది, ఎంత ఈజియెస్ట్గా ఉంది, ఇలాంటి అంశాలన్నింటిని కూడా దాన్ని ప్రభావితం చేస్తాయి. 97% రావాలంటే 128 నుంచి 161 మార్క్స్ రావాలి. అంటే దాని అర్థం 128 మార్క్స్ బాగా ఈజియెస్ట్ పేపర్లో వచ్చి నాకు 98% రాలేదని కాదు. ఈజియెస్ట్ పేపర్లో అయితే 146 రావాలి, టఫెస్ట్ పేపర్లో అయితే 128 మార్క్స్ రావాలి. అప్పుడే మీకు 97% వచ్చేదానికోసం ఛాన్స్ ఉంటుంది. ఆ పేపర్ కండిషన్ బట్టి, ఆ పేపర్ ఏ మోతాదులో ఉన్నదాన్ని బట్టి ఇవన్నీ ఆధారపడి ఉంటాయి. ఇవన్నీ అంచనాలు. సో 96% రావాలంటే 117 నుంచి 146 అంటే 120 అరౌండ్ మార్క్స్ వస్తే టఫెస్ట్ పేపర్లో మీరు 96%లో ఉండేదానికోసం ఛాన్స్ ఉంది. 96%లో ఉంటే మీరు ఎన్ఐటీలో చేరేదానికోసం ఛాన్స్ ఉంటుంది. ఏదో ఒక బ్రాంచ్లో ఎక్కడో ఒక చోట చేరడానికి ఎన్ఐటీలో 96% వరకు కాసింత అవకాశం ఉండొచ్చు. అయితే చాలామంది ఆ లీస్ట్ ఎన్ఐటీలో అంటే 3 టైర్లో చివరిన ఉన్నటువంటి ఎన్ఐటీలో చేరడానికి మొగ్గు చూపరు. దాని బదులు ఇతర ఈఏపీ సెట్లో కానీ కామెడ్కేలో కానీ ఎక్కడ వచ్చినటువంటి కాలేజీల్లోనే చేరడానికి ప్రయత్నం చేస్తుంటారు. కాబట్టి 96 పర్సెంటైల్ అనేది అంత సేఫెస్ట్గా మనం భావించకూడదు. 97 పర్సెంటైల్ అనేది సేఫెస్ట్ స్కోరు. కాబట్టి మీరు ఖచ్చితంగా 130 మినిమం 130 స్కోరు చేయగలిగితే ఈసారి జేఈఈ మెయిన్స్ జనవరి సెషన్లో మీరు మినిమం 130 స్కోర్ చేయగలిగితే మీరు సేఫ్ జోన్లో ఉన్నట్టు, ఎన్ఐటీలో చేరాలన్న మీ కల నెరవేరడానికి ఆస్కారం ఉన్నట్టు. కాబట్టి దాన్ని తగ్గట్టుగా ప్రయత్నం చేయండి. జనవరి సెషన్కి ఇప్పటికే సమయం దగ్గర పడుతుంది, చాలా తక్కువ రోజులు ఉన్నాయి. దాన్ని తగ్గట్టుగా మీరు సన్నద్ధమవుతూ ఉంటారు. కాబట్టి 97 పర్సెంటేజ్లో ఉండడానికి 130+ స్కోర్ తెచ్చుకోవడానికి మీరంతా ప్రయత్నం చేయండి. పేపర్ ఏ కండిషన్లో ఉన్నప్పుడు కూడా 130+ మార్క్స్ కనుక మీకు రాగలిగితే మీరు ఎన్ఐటీలో చేరాలని, ఏదో ఎన్ఐటీ అయినా పర్లేదని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా చేరేదానికోసం ఛాన్స్ ఉంటుంది. ఆ రీతిలో ప్రయత్నం చేయాలని I wish you all the very best students. Thank you for watching. వీడియోని లైక్ కూడా చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రాయండి.